ఆది కాండము 35వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు జీవితంలో కొంచెం కష్టమైంది, నష్టమైంది, ఇబ్బంది అయింది, శ్రమల్లో, కన్నీటిలో, బాధలో ఉన్నాడు, దిక్కు తెలియని స్థితిలో ఉన్నాడు. అయితే దేవుడు యాకోబుతో మాట్లాడినాడు. హల్లెలూయా. యాకోబుతో మాట్లాడుతూ, నీకు ప్రత్యక్షమై నీతో మాట్లాడిన ఆ బేతేలు స్థలానికి నువ్వు వెళ్ళు, ఏశావు ఎదుట నుండి నువ్వు పారిపోయినావు కదా, అప్పుడు నేను నీతో మాట్లాడినాను కదా, ఆ స్థలానికి తిరిగి వెళ్ళు, అక్కడ నీవు బలిపీఠం కట్టు, నాకు సాక్షిగా జీవించు అని దేవుడు యాకోబుతో చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మన జీవితంలో కూడా కష్టాల్లో, నష్టాల్లో మనం ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. మనల్ని ఒక తన దారి గుండా నడిపించుకుంటూ వెళ్తా ఉంటాడు. ఇక ఇక్కడ దారి లేదు, నాకు గమ్యం తెలియదు అన్న స్థలంలో దేవుడు మాట్లాడి ఒక గమ్యాన్ని, ఒక గురిని మనకు అనుగ్రహిస్తాడు. మనం నెక్స్ట్ ఏం చేయాలో దేవుడు మనకు చెప్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించినాడు. మరి తండ్రి ఇంటి నుండి పారిపోయి మామ దగ్గర ఉన్నాడు. మామ లాబాను దగ్గర నుంచి పారిపోయి ఇక్కడ మరి తండ్రి ఇంటికి దగ్గరికి వచ్చినాడు. మరి కనాను దేశంలో నివసిస్తున్నప్పుడు మరి ఒక ప్రాంతంలో, షెకెము అనే ప్రాంతంలో కొంచెం శ్రమ ఎదురైంది, కష్టం ఎదురైంది. తన కుమార్తె అయిన దీన మరి అక్కడ ప్రజలతో కలిసి అక్కడ ముందుకెళ్తున్నప్పుడు మరి ఒక పిల్లోడు ఆమెను పాడు చేసినప్పుడు యాకోబు యొక్క కుమారులు షిమ్యోను, లేవి మరి ఆ యొక్క ఊరి వారు అందరినీ చంపేసినారు. మరి ఆ ఊరి వారు మా మీద పడతాడేమో, ఆ ప్రాంతం వాళ్ళు మాకు హాని చేస్తారేమో, నా కొడుకులు కోపంతో ఈ పని చేసినారు, నేనేం చేయాలి ఇప్పుడు, ఈ ప్రాంతం ప్రజలు నాకు వ్యతిరేకంగా ఉన్నారు, నేను ఇక్కడ ఏదో బతుకుదామని వచ్చినాను, ఈ ప్రాంతంలో నేను బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను, నా జీవితం ఇట్లా అయిపోయింది, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, ఇరుకుల్లో ఉన్నాను, శ్రమల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, ఈ 12 మంది పిల్లల్ని నేను ఎట్లా చూసుకోవాలి, మరి నా సంతానం నిలబడుతుందా, లేకుంటే నాకేమన్నా హాని కలుగుతుందా అని ఆలోచన చేస్తున్న సమయంలో దేవుడు అతనికి ప్రత్యక్షమైనాడు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు అతనితో మాట్లాడినాడు. నీ శ్రమల్లో, నీ కష్టాల్లో దేవుడు నీతో మాట్లాడి నిన్ను గమ్యస్థలానికి చేరుస్తాడు. ఆ విధంగా దేవుడు యాకోబుతో మాట్లాడి నీవు బేతేలుకు వెళ్ళుమని చెప్పినాడు. నిన్ను కూడా చక్కటి మార్గంలో దేవుడు నడిపించునుగాక.
నీ శ్రమల్లో ప్రభు నీకు తోడై ఉండి మంచి గమ్యస్థలానికి నిన్ను చేర్చును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏ శ్రమలో ఉన్నారో, ఏ అప్పుల బాధలో ఉన్నారో, ఏ రోగంలో ఉన్నారో, ఏ అనారోగ్యంలో కష్టాల్లో ఉన్నారో వారిని గమ్యస్థలానికి చేర్చండి. మీరు వారితో మాట్లాడండి. చక్కటి ఆలోచన ఇచ్చి ముందుకు నడిపించమని, దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.